సంఘము ఈ రోజున ఇది నా పని, నేను చేయవలసిన బాధ్యత అని గుర్తెరగట్లేదు చాలామంది కదా. దేవుని యొక్క పని ఎడల ఆసక్తి కలిగి ఉండట్లేదు చాలామంది కదా. దేవుని యొక్క వాక్యం ఎడల ఆసక్తి ఉండదు చాలామంది. సినిమా హాల్లో 3 గంటలు కదలకుండా కూర్చోగలుగుతారు, కదలకుండా కూర్చోగలుగుతారు. కానీ దేవుని యొక్క మందిరంలో 1 గంట కూర్చోవడం చాలా కష్టంగా ఉంటుంది చాలామందికి కదా, చాలా కష్టంగా ఉంటుంది. ముసలమ్మ ముచ్చట్లు ఎన్ని గంటలైనా చెప్తారు, ఎన్ని గంటలైనా వింటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్పారని అయిపోయిన తర్వాత అడిగితే ఒక ముక్క కూడా చాలామంది గుర్తు. ఎందుకంటే ఆసక్తి లేకపోతే ఏమీ మనము దాని ఎడల మనకు శ్రద్ధ ఉండదు. సీరియళ్ళు ఎప్పుడో చెప్పి ఎప్పుడో జరిగిపోయిందో ఎందుకు గుర్తుంటుందంటే ఆ శ్రద్ధతో అరగంట ఆ గంట ఇంక మైండ్ వేరే చోటకి వెళ్ళదు కాబట్టి కదా. నీవు దేవుని ఎడల ఆసక్తి లేకపోతే నువ్వు దేవుని యొక్క మందిరానికి వచ్చి వెళ్ళిపోయినంత మాత్రం ఏ ఫలితము ఉండదు, ఏ ఫలితము ఉండదు. సో లోకం యొక్క బయట వాటి మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద లేకపోతే, మన సొంత పని మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద ఉండదు. కొంతమంది నేను